శ్రీ గురుభ్యో నమః. శైవాగమ గ్రంథములలోను, అనేక తంత్ర గ్రంథములలోను, మంత్రశాస్త్ర గ్రంథములలోను పరమేశ్వరునికి సంబంధించినటువంటి అనేక రూపవర్ణనలు అనేవి చెప్పడం జరిగినది. ఆ రూపవర్ణనలు ధ్యానించినంత మాత్రము చేత, ఆ శ్లోకాన్ని చదివినంత మాత్రము చేత, వాటికి మూలమంత్రాలు చెప్పబడ్డాయి. అవన్నీ కూడా చాలా రహస్యమైనవి, గురువుల ద్వారా తెలుసుకోవాల్సినవి. కానీ ఆ ధ్యాన శ్లోకాలు చదివినంత మాత్రము చేత, అసలు ఆ రూపాన్ని ధ్యానం చేసినంత మాత్రము చేత అత్యంత విశిష్టమైనటువంటి ఫలితాలు వస్తాయని ఆ ఆగమ గ్రంథాలు మనకు చెప్పడం జరిగినది. అందులో భాగంగానే మీకు గతంలో వ్రత సంజీవిని మహామంత్ర దేవత ధ్యాన శ్లోకాన్ని అందించడం జరిగింది. అరుదైనటువంటి ఆ చిత్రపటాన్ని కూడా అందించడం జరిగింది. ఆ తల్లిని ధ్యానిస్తేనే ఆరోగ్యాలు సిద్ధిస్తాయని చెప్పడం జరిగింది. ఈ వీడియోలో మీకు గౌరీ ఆలింగనమూర్తి, గౌరీ చంద్రశేఖరమూర్తి ధ్యానాన్ని, చిత్రపటాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. ఇది అత్యంత శక్తివంతమైన ధ్యాన ప్రక్రియ అని ఆగమ గ్రంథాలలో చెప్పడం జరిగినది. ఈ శ్లోకాన్ని నిత్యము చదివి ఆ యొక్క చిత్రపటంలో ఉన్నటువంటి ఆ గౌరీ శంకరులను ధ్యానిస్తే వివాహము ఎంతకి కాని వారికి, అంటే అసలు యోగము అంటారు, అసలు వివాహం అవుతుందా కాదా అన్నట్లుగా ఉంటుంది కదా జీవితం, అలాంటి వారికి కూడా వివాహం అవుతుంది అని, జీవితంలో అన్యోన్య జీవితం లేని వారికి, దాంపత్య జీవితంలో అన్యోన్యత లేని వారికి, ఎప్పుడు గొడవలు పొరపచ్చాలు ఉండేటువంటి వారు చక్కగా రోజు ఈ శ్లోకాన్ని చదివి ఆ చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకుంటే అద్భుతమైనటువంటి విధంగా వారి యొక్క జీవితం సరైన విధానంలో సాగుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి చక్కగా ఈ శ్లోకాన్ని రోజు చదువుకోండి. ఈ చిత్రపటాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసి ఇంట్లో పెట్టుకోండి. మీకు ఇది ఎక్కడ ప్రింట్అవుట్ తీసినా సరిగా రాలేదండి అంటే వేరొక ఉపాయం ఏంటంటే, సుబ్రహ్మణ్యేశ్వరుడు, గణపతి, పార్వతీ పరమేశ్వరుడు గెలిచిన కుటుంబ చిత్రపటం ఉంటుంది, అది పెట్టుకున్నా పర్వాలేదు. ధ్యాన శ్లోకం ఇది చదువుకోండి, చక్కటి ఫలితాలు వస్తాయండి, అద్భుతమైనటువంటి ఫలితం వస్తాయి. ఇది పెట్టుకుంటే చాలా ఫలితాలు వస్తాయని బాగా చెప్పడం జరిగింది. ఒకసారి ఆ శ్లోకాన్ని మీకు చెబుతాను ఇప్పుడు. కైలాసాద్రినివిష్టమౌళినిచయం కామారిమంతః సదా హస్తే బిభ్రతమాలినీ వసుమతీ వక్షోజకుంభద్వయం దేవీం చారుముఖిం సుశోభనతనుం గానప్రియాం సుందరీం వందే గౌరీ విభాగ నిశ్చలతనుం చంద్రార్ధమౌళిం శివం. కైలాసాద్రినివిష్టమౌళినిచయం కామారిమంతః సదా హస్తే బిభ్రతమాలినీ వసుమతీ వక్షోజకుంభద్వయం దేవీం చారుముఖీం సుశోభనతనుం గానప్రియాం సుందరీం వందే గౌరీ విభాగ నిశ్చలతనుం చంద్రార్ధమౌళిం శివం అని కైలాస పర్వతం మీద ఉన్నవారు చేతులలో పార్వతీదేవి యొక్క స్తనములను పట్టుకున్నవాడు, సున్నితముగా మనోహరమైనటువంటి ముఖం కలిగినవాడు, సుందరమైనటువంటి శరీరం కలిగినవాడు, గానాన్ని ఇష్టపడేటువంటి గౌరీదేవిని వామాంగములో ధరించినవాడు, అంటే ఒళ్ళో కూర్చోబెట్టుకొని చక్కగా ఆ అటువైపు చేయి వేసి ఉన్నవాడు, శిరస్సుపై చంద్రవంకను కలిగి ఉన్నటువంటి ఆ శివుడికి నమస్కరిస్తున్నాను. అంటే చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని అమ్మవారి యొక్క స్తనము మీద సున్నితంగా చేయి ఉంచి ఏకాంతంలో ఉన్నటువంటి శివాలింగనామూర్తి అంటారు. శివ ఆలింగనామూర్తి, అలాంటి శివుడికి నమస్కరిస్తున్నాను అని ఈ యొక్క ధ్యాన శ్లోకము. దీనిని ధ్యానించిన వారికి శివశక్తులు అనుగ్రహం లభిస్తుందట. దాంపత్య అన్యోన్యత, వివాహ ప్రాప్తి, అంతేకాదు శివశక్తి అనుగ్రహం వలన జ్ఞానము సిద్ధించి ఐశ్వర్యము మరియు మోక్షం కూడా లభిస్తాయని గ్రంథాలలో చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా చక్కగా చేసుకోండి. ఆ శివశక్తుల అనుగ్రహంతో సకలాభీష్టములను పొందండి. మరొక అద్భుతమైనటువంటి మహాకైలాసమూర్తి ధ్యానాన్ని మీకు వచ్చే వీడియోలో అందిస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.